హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు sorakaaya కూర్మ Tasty గా రావాలంటే ఏ విధంగా చేసుకోవాలో చేసి చూపించబోతున్నా. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు యాలకులు వేసుకోవాలి, మూడు పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్ సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎందుకు వేసుకోవాలంటే ఆనియన్స్ తొందరగా కలర్ మారాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు one spoon red chilli powder, half spoon జీలకర్ర వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి మిక్సీ జారులోకి వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ గిన్నె పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు క్యారెట్లను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అన్నింటినీ వేయించుకోవాలండి. ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ వరకు సొరకాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. sorakaaya పచ్చివాసన పోయే వరకు ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వేయించి మిక్సీకి వేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న ఈ పేస్ట్లో ఉన్న టేస్ట్ sorakaaya ముక్కలకి పట్టే విధంగా ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదండి. గ్రేవీ అనేది sorakaaya ముక్కలకి పట్టే విధంగా చూసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఓకేనండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. కుక్కర్ను బట్టి ఉంటుందండి, టూ విజిల్స్ వన్ విజిల్ అనేది ముక్క అనేది బాగా మెత్తగా కాకుండా కుక్ చేసుకోవాలి. చూడండి, ఓకేనండి, రెడీ అయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత గ్రేవీ ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, sorakaaya కూర్మ ఎంతో టేస్టీగా రెడీ అయిందండి. ఈ కర్రీ అన్నంలోకి అయినా చపాతీలోకి అయినా చాలా బాగుంటుందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.